హాయ్, హలో, నమస్తే అండి. Welcome to K6. ఇక్కడ మనం NIZAMABAD నగరంలోని వినాయక్ నగర్ వినాయక్ బావిల దగ్గర అయితే ఉన్నాము. గణనాథుడు 11 రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు అందుకొని ఈ రోజు అయితే నిమజ్జనానికి అయితే ఇక్కడ శోభయాత్రగా సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే భక్తులు పొద్దటి నుండి మాత్రమే ఇక్కడ వినాయక నిమజ్జనం కోసం అయితే ఇక్కడ తరలి వస్తున్నారు. ఇక్కడ మనకు సిబ్బందిని చూసుకున్నట్లయితే కూడా ఇక్కడ వినాయక్ బావిలోని నీళ్లు కానీ ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు అయితే ఘనంగా జరుపుకుంటున్నారు. భక్తులు పొద్దటి నుండి మాత్రమే ఇక్కడ గణపతి నిమజ్జనాని కోసం మాత్రము తరలి వస్తున్నారు. ఇక్కడ చిట్టి చిట్టి గణపతులు అయితే నిమజ్జనానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. ఈ ప్రొద్దుటి నుండి ఈ కార్యక్రమం అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ సిబ్బంది కూడా అన్ని ఏర్పాట్లు అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి లోటుపాట్లు జరగకుండా అన్ని ఏర్పాట్లు అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వినాయక బావిలోనైతే నీళ్ళు అయితే నిండుగానే ఉంచుతున్నారు. ఇక్కడ చిన్న చిన్న గణపతుల నుండి అంటే 6, 7, 8 గణపతుల ఫీట్ల దాకానైతే ఇక్కడ నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడ సిబ్బంది మాత్రము గణపతులను వెంట వెంట నిమజ్జనం చేసిన తర్వాత ఎప్పటికప్పుడే ఇక్కడైతే అన్ని అయితే శుభ్రం చేస్తున్నారు. ఇక్కడ నీళ్లను కూడా మార్చడానికి ఇక్కడ వాటర్ ట్యాంకులు కూడా అయితే సిద్ధంగా ఉంచారు. ఇక్కడ చూసుకున్నట్లయితే వాటర్ ట్యాంకులు కూడా ఎప్పటికప్పుడే సిద్ధంగా ఉంచారు. నీళ్ళనైతే ఎప్పటికప్పుడు మార్చుకుంటా ఇక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా వెంటనే ఈ పువ్వులని కానీ ఇక్కడ ఉన్న మొత్తం ఈ చెట్లని కానీ అంత వెంట వెంటనే శుభ్రపరుస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఒక చిట్టి గణపతి వచ్చిందండి. ఇక్కడ వినాయక బావిల దగ్గర అయితే భక్తులు ఎంతో తండోపతండాలుగానైతే నిమజ్జనానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ మరికొంతమంది భక్తుల్ని అడిగి ప్రయత్నం చేద్దాము. నమస్తే మేడం.
जय बोलो गणेश महाराज की जय। ये सार्वजनिक गणेश उत्सव मैं Sharayu Raja, Nizamabad, Kanteshwar bypass road, Ashoka township से हूँ। हम 10 डेज से ये गणपति बापा को बिठाए हुए हैं। हमारे घर के मेहमान हमारे पंडाल में भी है और हमारे घर में भी। एक मेहमान इस तरह है, हर साल आते हैं और सबको इकट्ठा करते हैं और जाते वक्त सबको दुख दे जाते हैं। हमको बहुत याद आती है, हर साल हम बहुत इंतज़ार करते हैं इनका। और उनको गणेश जी को मोदक सबसे प्यारा है प्रसाद में, तो हम उनको उनका मन मतलब उनको जो अच्छा लगता है वो हम भोग भी लगाते हैं, भोग चढ़ाते हैं और बहुत एंजॉय करते हैं। सब यूनिटी मिलके हम गणपति बापा का बहुत एंजॉय करते हैं। धन्यवाद।
Thank you.
जय।
చూసారు కదండి, ఇక్కడ నిమజ్జనానికి వచ్చే వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో కూడా నిమజ్జనం దగ్గర కూడా హారతి పూజ కార్యక్రమాలు అయితే మంచిగా ఘనంగా నిర్వహించుకొని గణపతిని మాత్రం నిమజ్జనానికి అయితే సిద్ధంగా ఉంచారు. ఇక్కడ సిబ్బంది కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఈ వాటర్ని శుభ్రపరుస్తున్నారు. భక్తులు అయితే ఇంకా తండోపతండాలుగా ఇంకా మాత్రం నిమజ్జనానికి మాత్రం తరలి వస్తున్నాయి.
दर्शन मात्रे माना मात्रे
ఓకే, మీరు ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇక్కడ చిన్న పెద్ద అనే తేడా లేకుండా చిన్న పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా చిన్న చిన్న గణపతులు, చిట్టి చిట్టి గణపతులు, పెద్ద గణపతులు తీసుకొచ్చి అయితే గణపతి నిమజ్జనాన్ని అయితే చేస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే పిల్లలు ఎంతో సంతోషంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ శోభయాత్రలో పాల్గొని గణనాథుని నిమజ్జనానికి మాత్రం ఎంతో భక్తి శ్రద్ధలతో మాత్రం నిర్వహించుకుంటున్నారు. ఇక్కడ నగరంలోని వినాయక్ నగర్ వినాయక్ బావిల దగ్గర అవుతున్నాము. ఇక్కడికి వచ్చిన భక్తుల్ని మరి ఈ 9 రోజులు, ఈ 11 రోజులు ఈ నవరాత్రి ఉత్సవాలు ఏ విధంగా జరుపుకున్నారు, నిమజ్జనానికి ఎలాంటి ఏర్పాట్లు అయితే చేసుకున్నారో మరికొన్ని విషయాలు భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీ పేరు,
నమస్తే, నేను డాక్టర్ వసంతరావు అండి.
ఎక్కడి నుండి వచ్చారు సార్?
ఇక్కడ Vinayak Nagar Devi road Akash classic apartment. 11 రోజులు మేము భక్తి శ్రద్ధలతో పూజలు అందుకొని ఈరోజే నిమజ్జనంకి ఇక్కడ తీసుకొచ్చామండి. చాలా సంతోషంగా ఉంది. తర్వాత K6 వాళ్ళకు కూడా అభినందనలు అండి. 10 సంవత్సరాల నుంచి జరుపుతున్నామండి. ప్రతి సంవత్సరం 10 సంవత్సరాల నుంచి ఇక్కడే మన వినాయక బౌడిలో ఇదేస్తున్నాం నిమజ్జనం.
చూస్తున్నట్లయితే చిన్నపిల్లలు ఎంతో ఉత్సాహంగా ఎంతో సంబరంగా మాత్రం వినాయక నిమజ్జనానికి అయితే అందరు చిన్నపిల్లలు సంతోషంగా ఇక్కడికి వచ్చారు. వాళ్ళ మాటల్లో మరికొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాము. చెప్పండి నాన్న, మీకు ఎలా అనిపిస్తుంది? ఇన్ని రోజులు గణపతి నవరాత్రులు జరిగినాయి కదా, మస్తు ఎంజాయ్ చేశారు కదా, మరి ఇప్పుడు గణనాథుని నిమజ్జనం చేస్తున్నాం కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాధగా అనిపిస్తుంది. చాలా బాధగా అనిపిస్తుంది.
మళ్ళీ ఎప్పుడు వినాయక చవితి నవరాత్రులు వస్తాయని అనుకుంటున్నారా?
అవును,
చెప్పండి, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మళ్ళీ ఎప్పుడు వినాయక చవితి వస్తుందని అనిపిస్తుంది.
అవునా? ఓకే, చూసారు కదండి ఇక్కడ పిల్లలు ఎంతో మంచిగా సంతోషంగా గణపతి బప్పా మోర్యా అనుకుంటూ ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా అయితే ఈ గణపతి బావి దగ్గరకు వచ్చి నిమజ్జనం అయితే చేస్తున్నారు. ఇక్కడ ఇంకా చూస్తున్న కొద్దీ ఇంకా గణపతులు మాత్రం ఇంకా తరలి వస్తున్నాయి.
బప్పా మోరియా తులసి నౌకర్.
ఇక్కడ చూస్తున్నాం కదా, district medical health department Nizamabad వారైతే ఇక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండానైతే వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండానైతే ఇక్కడ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ కొన్ని మాటలు వాళ్ళనే అడిగి తెలుసుకుందాము. అంటే ఎమర్జెన్సీ ఏదన్నా ఎవరికైనా ఎలాంటి ఏమైనా ఇబ్బందులు కలిగితే మనకు అన్ని మెడికల్ కిట్స్ మాత్రమైతే ఇక్కడైతే మనకు అందుబాటులోనైతే ఉంచే ప్రయత్నం అయితే చేశారు సిబ్బంది. అయితే మరికొన్ని విశేషాలు ఇక్కడ ఉన్న సిబ్బందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు మేడం?
నమస్తే అండి.
ఇక్కడ వచ్చిన భక్తులకు అంటే హెల్త్ పరంగా అంటే ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అంటే మన మెడిసిన్స్ అయితే మీకు అందుబాటులో ఉంచారు కదా, మీకు
అదే ఇప్పుడు వాళ్ళు లైక్ చాలా దూరం నుంచి వస్తారు కదా, ఎవరికైనా గిడ్డినెస్ వచ్చి పడిపోతారంటే వాళ్ళకి ఓఆర్ఎస్ సౌకర్యం ఉంది. ఇంకా ఇక్కడ ఒక 5 మినిట్స్లోనే ఏంటిది పక్కనే యూపీహెచ్సి కూడా ఉంది, అక్కడ వెళ్ళి మేము ఏంటిది తొందరగా ఫ్లూయిడ్స్ కూడా ఎక్కిస్తాము. ఒకవేళ ఎవరికైనా దెబ్బలు తింటే తగిలితే డ్రెస్సింగ్ చేస్తాం వాళ్ళకి, first aid dressing and basic antibiotics అవన్నీ ఇస్తాము, టీటీ ఇంజెక్షన్స్ కూడా ఇస్తాము. ఓకే, ఏమన్నా ఎక్కువ ఇంకా ఏమన్నా సీరియస్ కనిపిస్తే వాళ్ళకి తొందరగా అవసరం ఉంటే జీజీహెచ్ కూడా రెఫర్ చేస్తాము. ఆ ఫెసిలిటీ కూడా ఉంది. RBSK 108 facility కూడా ఉంది, వెహికల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఎప్పటి వరకు ఉంటారు మేడం ఇక్కడ మీరు?
మొత్తం నిమజ్జనం ప్రోగ్రామ్ అయ్యే వరకు, మార్నింగ్ వరకు.
ఎంతమంది స్టాఫ్ ఉంటారు మేడం? ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ ఇలాంటి ఏర్పాట్లు చేశారు?
ఓకే, చాలా సంవత్సరం నుంచి చేస్తున్నారు. పోయిన సంవత్సరం కూడా నేను వచ్చిన, ఇప్పుడు ఇది సెకండ్ టైం నేను వస్తున్నా. అండ్ లైక్ మార్నింగ్ సెషన్ ఉంటుంది, afternoon session and night session. ప్రతి ఒక్క సెషన్లో ముగ్గురు అండ్ 3 to 4 members ఉంటారు. Medical health department, RBSK team, RBSK vehicle దాంట్లో ఇద్దరు ఉంటారు, 108 వెహికల్లో ఇద్దరు ఉంటారు.
చూశారు కదా, ఇప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ మాటలనైతే మనకు చెప్పడం జరిగింది. ఇక్కడ అంటే అర్ధరాత్రి వరకు ఈ నిమజ్జన శోభయాత్రనైతే ఘనంగా జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన భక్తులకు మాత్రం ఎలాంటి ఇబ్బంది కలగకుండా అంటే నీరసం వచ్చి కాళ్ళు చేతులు ఇట్లా గుంజి పడిపోయినా కానీ వాళ్ళకు ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ ఇంకేదైనా ఫస్ట్ ఎయిడెడ్ చికిత్స కోసం అయితే ఇక్కడ అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. మరీ ఇంకా ఏదైనా ఎమర్జెన్సీ కేసులు అయినా అయితే కూడా ఇక్కడ సిబ్బంది వెంటనే వాళ్ళని ప్రభుత్వ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళడానికి అయితే సిబ్బంది అయితే ముందు చర్యలుగా జాగ్రత్తలు తీసుకొని ఇక్కడైతే సిబ్బంది అయితే అన్ని ఏర్పాట్లు అయితే చేసుకున్నారు. ఇంకా మరికొన్ని విశేషాలు అయితే మిగతా భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నిమజ్జనానికి వచ్చిన మరొక మహిళా భక్తురాలను అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అండి. పద్మ, Usha Mayur multiplex back side నుంచి.
ఎక్కడి నుండి వచ్చారు madam? అవునా? ఇప్పుడు 11 రోజులు మన విఘ్నేశ్వరుడు అయితే ఘనంగా పూజలు అందుకున్నారు కదా, ఈ రోజు అయితే నిమజ్జనానికి అన్ని సిద్ధంగా ఉన్నాయి. మీకు ఏ విధంగా అనిపిస్తుంది మేడం?
బాగుందండి, చాలా బాగా అనిపించింది.
అంటే ప్రతి సంవత్సరం మీరు ఇక్కడికే వస్తారు.
ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తామండి, ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తామండి.
ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తామండి.
ఎన్ని ఇయర్స్ నుండి వస్తున్నారు?
4 ఇయర్స్ అవుతుందండి.
ఇక్కడ వినాయకుల బావి దగ్గర అయితే మనకు ఇక్కడ పూజారి గారు ఉన్నారు. మరికొన్ని మాటలు ఈ పూజారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే పంతులు గారు.
నమస్తే అమ్మా.
ఈ 11 రోజులు నవరాత్రులు ముగించుకొని ఈ రోజు అయితే గణపతులు అయితే నిమజ్జనానికి సిద్ధంగా అయింది కదా. ఈ 11 రోజులు ఏ విధంగా నిష్టమ నియమాలతో పూజలు అయితే జరిపించారు?
నిష్ఠ నియమాలు భక్తి ప్రపత్తులతో సకల ఇందూరు జనమంతా కూడా వివిధ రకాల మండపాలలో మరి చక్కగా వినాయకుడిని ఆరంభించారు. వినాయకుని యొక్క మండపాల్లో పూజా కార్యక్రమాలు చేసి చక్కగా ఈ ఆరాధించి 10 రోజులు 11 రోజులు తొలుతన విఘ్నమస్తు అని దూర్జటి నందన నీకు మృక్యదం ఫలితము చేయవయ్య నిన్ను ప్రార్థన చేసేద ఏకదంతమా వలపలి చేతి గంటమును వాక్కుననెప్పుడు బాయగుండు మీ తలపులలోన నీవెగతి దైవ వినాయక లోకనాయక అంటూ గణాధిపతిని వివిధ భజన మండల వాళ్ళు, భక్తజనములు, యువకులు, పిల్లలు, మహిళలు అందరూ కూడా అత్యంత శ్రద్ధాభక్తులతో పూజించి మన దేశానికి, మన లోకానికి, ఈ విశ్వానికి, ఈ నగరానికి ఏ విపత్తు రాకుండా, కరువు కాటకాలు లేకుండా, క్షామ భయం లేకుండా, ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంపదలతో శాంతియుతంగా జీవనం గడపాలని ఆ గణపతిని ప్రార్థిస్తూ అందరూ భక్తితో ఉత్సాహంతో ఈ నిమజ్జనం బావి దగ్గరికి వచ్చాం. ఇది పురాతనమైనటువంటి బావి, అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయాన్ని పుణికిపుచ్చుకొని ఆ వినాయకులు ఆ గంగమ్మ ఒడికి చేరుస్తున్న వేళ భక్తులందరికీ కూడా ఆ వినాయకుడు సర్వాయురారోగ్యాలు ఇవ్వాలని మనసారా కోరుకుందాం. ఓం నమో గణపతయే నమః.
మహిళలు ఆటోలలో కూడా గుంపులు గుంపుల భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో మాత్రం అయితే నిమజ్జనానికి అయితే సిద్ధంగా ఉండి నిమజ్జనం చేయడానికి అయితే భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే వస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే మరికొంతమంది భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి.
ఎక్కడి నుండి వచ్చారు?
శివాజీనగర్.
ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నారు ఇక్కడికి?
3 ఇయర్స్.
అంటే ఈ 9 రోజులు గణనాథుడు మంచిగా ఘనంగా పూజలు జరుపుకున్నాడు కదా, మరి ఇప్పుడు నిమజ్జనం అనిపిస్తుంది, మీకు ఎలా అనిపిస్తుంది?
కొంచెం బాధ అనిపిస్తుంది. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఆనందంగా ఉంది. ఇప్పుడైతే ఇక గణేషులు వెళ్తున్నారు కదా, సందడి పోతుంది, ఏం ఉండదు, అంత బాగుంది ఈసారి అన్నీ. ఈ డీజే పాటలు కాకుండా భక్తి పాటలతో పెట్టుకుంటే ఎవరికైనా మనం ఇంప్రెస్ అవుతాం. మనం మనం తక్కువ చేసుకోకుండా భక్తి పాటలు పెట్టుకొని ఇంప్రూవ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
అంటే ఇంతకు ముందు లాగా కాకుండా ఇప్పుడు కొంతమంది భక్తులలో కూడా కొంచెం చాలా మట్టుకు అయితే మారారు.
మారారు, చాలా మారారు.
ఇంతకు ముందు ఎక్కడ చూసినా కానీ డీజే పాటలతోటి మాత్రము బాగా హంగామా చేసేది.
అవునండి,
ఇప్పుడు ఎక్కడ చూసుకున్నట్లయినా కానీ మనకు కొంచెము ప్రతి మండపాల దగ్గర అయితే భక్తులు మంచిగా భజన పాటలు కానీ దైవత సంబంధించిన పాటలే కానీ అవే పెట్టుకుంటా కొంచెము భక్తులలో కూడా మార్పు కనిపిస్తుంది.
50% మారారు.
ఇలాంటి మార్పు ప్రతి సంవత్సరం ఇలాగే ఉండాలి. మంచి భక్తి శ్రద్ధలతో మంచి ఇట్లా అంటే ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, చుట్టుపక్కల వారికి కూడా ఎలాంటి ఇబ్బందులు అయితే కలగకుండానైతే ఈ నవరాత్రులు మాత్రం ఘనంగా నిర్వహించుకొని నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు, అన్నదాన కార్యక్రమాలు అయితే మంచిగా ఘనంగా జరుపుకున్నారు. ఇప్పుడు ఇక్కడ మరికొంతమంది భక్తుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ, చెప్పండి అమ్మ, మీరు ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి నిమజ్జనం చేస్తారా?
తప్పకుండా చేస్తామండి. మాది వెంకట సాయి సహజ రెసిడెన్సీ. మేము తప్పకుండా Residency అండి.
Venkata Sai residency. Okay, near court Venkata Sai residency. Okay అమ్మ, అంటే ప్రతి సంవత్సరం మీరు ఇక్కడికి
ప్రతి సంవత్సరం ఇక్కడే చేస్తామండి. ప్రతి సంవత్సరం ఇక్కడే చేస్తాం తప్పకుండా.
ఈ 11 రోజు నవరాత్రులు ఏ విధంగా పూజించారు?
మంచిగా పూజించామండి.
మీరు పట్టుకోకండి, నేను పట్టుకుంటా, మీరు పట్టకండి అమ్మా, మీరు పట్టకండి, మీరు మాట్లాడండి.
ఓకే ఓకే ఓకే. నవరాత్రులు మంచిగా పూజ చేసి రోజు బాగా చేసాము.
హరికథ పారాయణం.
అంటే మీరు ఇప్పుడు మీ రెసిడెన్సీలో ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీ వినాయకుడిని
8 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. 8 ఇయర్స్ నుంచి.
సాయి రెసిడెన్సీ వాళ్ళైతే మహిళలు ఇక్కడ మన ముందైతే ఉన్నారు. వాళ్ళు 8 సంవత్సరాల నుండి అయితే వాళ్ళ సాయి రెసిడెన్సీలో ఎంతో ఘనంగా నిర్వహించుకుంటారట. వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మళ్ళీ చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి. మేము 8 ఇయర్స్ నుంచి చేసుకుంటున్నామండి. ఇక్కడ పూజలు ఘనంగా చేసుకుంటున్నాం వెంకట సాయి రెసిడెన్సీలో. అంతే చేసామండి. హరికథ అవన్నీ చేసాము. ఇక్కడ రోజు పూజలు చేసుకున్నాం భక్తి శ్రద్ధలతో.
అవి ఎన్ని ఫీట్ల దాకా? ఇక్కడ మీరు చూస్తున్న విజువల్లోనైతే ఇగో వినాయకుల బావి దగ్గర అయితే మనం ఉన్నాము. ఇక్కడ చిన్న చిన్న గణపతులే కాకుండా అంటే ఒక మినిమము ఒక హైట్ లోపల ఉన్న గణపతులు కూడా ఇక్కడ నిమజ్జనం చేయడానికి అయితే భక్తులు ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుండి అయితే ఈ వినాయక నగర్కి అయితే చేరుకుని ఎంతో భక్తి శ్రద్ధలతో 11 రోజులు ఘనంగా పూజలు అందుకొని ఈరోజు వినాయక నిమజ్జనం అయితే ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ వచ్చిన భక్తులు కూడా ఇక్కడ కూడా హారతి నైవేద్యాలు సమర్పించి వాళ్ళ కోరిన కోరికలు తీర్చాలని చెప్పేసి దేవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి ఇక్కడ నిమజ్జనం అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ పండితులు కూడా అన్ని మంత్రోచ్చారణల మధ్యల్ని ఇక్కడ ఘనంగా ఈ కార్యక్రమాన్ని అయితే ఘనంగా సాగిస్తున్నారు. ఇక్కడ చిన్న పెద్ద అనే తేడా లేకుండా భక్తులు మాత్రము ఆటోలలో, ట్రాలీలలో, వ్యాన్లలో చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, గణపతిని మాత్రం నిమజ్జనం చేస్తున్నారు. ఎంతో ఘనంగా అయితే ఈ కార్యక్రమాన్ని అయితే జరుపుకుంటున్నారు. పిల్లల మాటల్లో తెలుసుకుంటే ఈ 9 రోజులు 11 రోజులు ఈ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకొని నిమజ్జనం చేస్తుంటే చాలా బాధగా ఉందని అయితే భక్తుల మాటల్లోనైతే మనకు తెలుస్తుంది. ఇక్కడ వాటర్లో వేసిన వెంటనే ఇక్కడ ఉన్న సిబ్బంది మాత్రము వెంటనే ఈ పూలు కానీ ఇక్కడ పైన పైన వచ్చిన ఆకులు కానీ వెంటనే సిబ్బంది అయితే మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఈ బావిలోని నీళ్లు కూడా ఎక్కువ అయిపోతే కూడా వెంటనే శుభ్రపరిచి ఇక్కడ మనకు వాటర్ ట్యాంకులోనైతే వాటర్ ట్యాంకులు కూడా అవైలబుల్లో ఉంచేసి వాటర్ని ఎప్పటికప్పుడైతే క్లీన్ చేసుకుంటూ వాటర్ నింపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా సిబ్బంది అన్ని ఏర్పాట్లు అయితే ఘనంగా చేస్తున్నారు. దూరం ఉండాలి నాన్న, వాటర్ కదా.
అయ్యా అట్లా పడేస్తున్నారు ఏంది? ఇక్కడ గణపతి నిమజ్జనంకి వచ్చిన మరికొంతమంది భక్తులు అయితే ఉన్నారు. వారి మాటల్లో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే.
ఎక్కడి నుండి వచ్చారు?
మేము ఆర్మూర్ నుండి వచ్చినాం.
అంటే ఆర్మూర్ నుండి ఇక్కడ వినాయక నిమజ్జనం చూడడానికి కోసమే వచ్చారా, లేకపోతే మీరు ఇక్కడ ఏదైనా మండపాలు ఏర్పాటు చేసుకొని మీ గణేషుని మాత్రం నిమజ్జనం చేయడానికి వచ్చారా?
నిమజ్జనం చూడడానికి వచ్చినాం. రకరకాల గణపతులు తెచ్చి ప్రతి సంవత్సరం ఇక్కడ నిమజ్జనం జరుగుతుంది, చూడడానికి వచ్చినాం.
మీ పేరు?
నా పేరు ప్రశాంత్ రెడ్డి, మాది ఆర్మూరే.
ఎక్కడ నుండి వచ్చారు? అంటే ఈ వినాయకుడి నిమజ్జనం కోసం మీరు స్పెషల్గా ఇక్కడికి వచ్చారన్నట్టు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇక్కడ?
బాగుంది, చాలా బాగుంది. మెయింటెనెన్స్ బాగుంది, థీమ్స్ అవన్నీ ఇంకా మంచి మంచిగా చేయాలని కోరుకుంటున్నాం మేడం. జాగ్రత్త.
అంటే అప్పటి వరకే ఉంటారా ఇప్పుడు అంతా మీరు? అంటే నైట్ వరకు నిమజ్జన కార్యక్రమం అయితే ఉంటుంది కదా, అప్పటి వరకు అయితే ఉంటారా? మీరు
నా పేరు శ్రావణ్. శ్రావణ్.
ఎక్కడ నుండి వచ్చారు?
మేము ఆర్మూర్ నుంచి వచ్చేసాం.
ఏ విధంగా అనిపిస్తుంది మరి ఇక్కడ?
చాలా బాగుంది. అంతా వెరైటీ వెరైటీ థీమ్స్ తోటి పెట్టిర్రు గణపతులు. అన్నీ చూడాలి వచ్చినాం. కలర్ఫుల్ ఉంది, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి రాబట్టి మీరు?
2 years 3 years అంతే.
3 years నుండి కంటిన్యూ ఇక్కడ నిమజ్జనానికి అయితే ఇక్కడికి వస్తున్నారు.
కంటిన్యూ కంటిన్యూ వస్తుంది.
ఓకే అండి.
ఓకే,
అంటే మీకు ఏ విధంగా అనిపిస్తుంది? అక్కడ ఇక్కడికి ఏమైనా డిఫరెంట్ అనిపిస్తుందా?
ఉంది, డిఫరెన్స్ ఉన్నది, కంపల్సరీ ఉన్నది. ఎంత గ్రాండ్గా చేస్తుర్రు ఇక్కడ మంచిగా థీమ్.
ఇక్కడ గణపతిని ట్రాలీలో అయితే తీసుకొచ్చి వాళ్ళు భక్తులు ఇక్కడ ఇన్ని రోజులు నిలుపుకున్న వాళ్ళు నిర్వాహకులు అయితే ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఆటో ట్రాలీ దగ్గర అయితే కొబ్బరికాయలు హారతి కొట్టేసి హారతి ఇచ్చేసి గణపతి నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనేది తేడా లేకుండా ఎంతో మంది భక్తి శ్రద్ధలతో ఈ వేడుకనైతే ఘనంగా నిర్వహించుకుంటున్నారు. చిట్టి చిట్టి గణపతులు, మట్టి గణపతులను అయితే వీళ్ళు ఎంతో శాశ్వతంగా సాంప్రదాయబద్ధంగానైతే తీసుకెళ్లి నిమజ్జనానికి అయితే సిద్ధంగా ఉంచారు. ఇక్కడైతే చూస్తున్నట్టయితే చిన్న అబ్బాయి మనకు మట్టి గణపతి తీసుకొని అయితే వస్తున్నాడు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై
మహారాజ్కి జై
జై.
జై.
పోతున్నాడా? మీ ఫ్రెండ్కు బాయ్ చెప్పు.
బాయ్
బాయ్ గణేష అని చెప్పు.
గణేశాల బాయ్.
Bye bye Ganesha. ఈ నిమజ్జన శోభయాత్రను చూడడానికి ఇక్కడ నగర ప్రజలే కాకుండా చుట్టుపక్కల విలేజ్ వాళ్ళ నుండి కూడా, చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా ఎంతో మంది భక్తులు పెద్ద ఎత్తున అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. వాళ్ళ మాటల్లోనే వాళ్ళ సంతోషం అయితే తెలుస్తుంది. ఇక్కడికి రావడం ఏ విధంగా అంటే వాళ్ళ ఊరికి ఇక్కడికి ఏంది అంటే ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చేస్తారు, ఇక్కడ అన్ని ఏర్పాట్లు అయితే ఘనంగా చేస్తున్నారని చెప్పేసి అయితే భక్తులు వాళ్ళ మాటల్లో అయితే తెలుపుతున్నారు. మరికొన్ని విశేషాలు భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, మా పేరు మహేంద్ర. మేము భీమగల్ నుంచి వచ్చాము. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఈ బావిలోని ఎప్పుడూ వినాయకుడిని నిమజ్జనం చేస్తుంటే పురాతనం నుంచి ఇక్కడ గణపతి నిమజ్జనం చేయడం వల్ల ఈ ఏరియాకి వినాయక్ నగర్ అని వచ్చిందని తెలిసింది. అందుకే ఈ ప్రత్యేకత చూడడానికి మేము రావడం జరిగింది. అంతే.
ఎన్ని ఇయర్స్ నుండి వస్తున్నారు?
2-3 ఇయర్స్ నుంచి రావడం జరుగుతుంది మేము.
చూసుకున్నట్లయితే ఇక్కడ అర్ధరాత్రి వరకు ఇక్కడ నిమజ్జన శోభయాత్ర అయితే ఘనంగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు టైం అయినా కొద్దీ జనాలు అయితే ఇక్కడికి చాలా మంది తండోపతండాలుగానైతే ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ గణేష్ నిమజ్జన శోభయాత్రకు ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక్కడ మనకు నైట్ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ మనకు అన్ని లైట్లు కానీ, ఇంకా వాటర్ ఫెసిలిటీ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్లు కానీ ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు అయితే జరగడానికి అయితే ఇక్కడ అన్ని అయితే సిద్ధంగా ఉంచారు. చూడడానికి ఎంతో మంది భక్తులు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళే కాకుండా మన నగర ప్రజలే కాకుండా నిర్మల్, బాల్కొండ, భీమ్గల్, ఆర్మూర్ అనే చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా ఇక్కడికి ఎంతో మంది భక్తులు విచ్చేసి ఇక్కడికి దర్శించుకోవడానికి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చిన్న పిల్లలు ఎంతో ఉత్సాహంగా మోరియా రే మోరియా గణపతి ముప్ప బోలో గణేష్ మహారాజ్కి జై అనుకుంటా ఎంతో నినాదాలు చేసుకుంటూ ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే ఈ నిమజ్జనం అయితే నిర్వహిస్తున్నారు. ఈ 11 రోజులు ఇంట్లో గణపతిని భక్తి శ్రద్ధలతో పూజించి ఈరోజు నిమజ్జనం చేయడం అంటే పిల్లల్లో మాత్రం చాలా బాధ కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి చిన్న పిల్లలకు ఒక వినాయకుని చవితి, వినాయక పండుగ అంటే మాత్రం వాళ్ళకు ఎక్కడ లేని సంతోషము. ఎందుకంటే వాళ్ళకు ఇక్కడ మండపాల దగ్గర డ్యాన్సులు, పాటలు అలాంటి కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి చిన్న పిల్లలు మాత్రం తెలియని ఉత్సాహం ఉంటుంది. మళ్ళీ 9 రోజులు నవరాత్రి ముగించుకొని 11 రోజులు నవరాత్రి తొందరగానే గడిచిపోయాయి. ఈ 11 రోజులు మా గణనాథుడిని మేము ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే పూజించుకున్నాము. ఈ రోజు నిమజ్జనం అనేసరికంటే మాకు కూడా చాలా బాధగా ఉందని అయితే భక్తుల మాటల్లో అయితే మనకు తెలుస్తుంది. చిన్న పిల్లలు అయితే చాలా మంది అయితే ఇంకా చాలా ఇక ఏడుపు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు మాతో ఒక ఫ్రెండ్ లాగా ఉన్నాడు గణపతి అని చెప్పేసి ఇప్పుడు చిట్టి చిట్టి గణపతులు, పెద్ద గణపతులు అన్ని నిమజ్జనానికి అయితే సిద్ధంగా ఉండడంతో చిన్న పిల్లల్లో మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది. ఈ భక్తులు తెలిపే విషయాలు అయితే 11 రోజులు మనకు ఈ నవరాత్రులు ఇలా తొందరనే గడిచిపోయాయి అని చెప్పేసి మళ్ళీ ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పుడు భక్తుల్లో కూడా చాలా మట్టుకు మార్పు జరిగింది. ఇంతకుముందు ఎక్కడ చూసినా మండపాల నిర్వాహకులు డీజే పాటలతో అల్లరల్లర్లు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మన హిందూ సనాతన ధర్మ ప్రకారం అయితే ఎక్కడైనా కానీ భక్తి భజన పాటలు, కీర్తనలు, హరికథ ఇలాంటివి జరపాలని చెప్పేసి మన భక్తులలో కూడా చాలా మట్టుకైతే మనకు మార్పు రావడం అయితే జరిగింది. ఆ మార్పు వల్ల చాలామంది అయితే మనకు భక్తులు డీజే పాటలకు బదులు భక్తి పాటలు అయితే పెట్టి మంచి ఘనంగా పూజించారు. ఇక మరికొద్ది చూసుకున్నట్లయితే ఇక్కడ మన వినాయకుని బావి దగ్గర అయితే ఇక్కడ వినాయకులు నిమజ్జనం అయిన వెంటనే ఇక్కడ సిబ్బంది మాత్రము దాంట్లో పడ్డ ఆకులు కానీ పైన పైన పూల దండలు కానీ అవి ఎప్పటికప్పుడైతే శుభ్రపరుస్తున్నారు. శుభ్రపరచుకుంటా ఇక్కడ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నిమజ్జనానికైతే అన్ని ఏర్పాట్లు అయితే ఘనంగా చేయడం అయితే జరుగుతుంది.
సిబ్బంది కూడా మార్నింగ్ నుండి ఇక్కడే పాపం వాళ్ళు ఎంతో కష్టపడుకుంటా ఇక్కడ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు అయితే కలగకుండా అన్ని ఏర్పాట్లు అయితే మంచిగా ఘనంగా అయితే నిర్వహిస్తున్నారు. అటు చూసుకున్నట్లయితే హెల్త్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కూడా, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన భక్తులకు ఏదైనా నీరసంతో పడిపోయినా ఇలాంటి ఏదైనా గొడవలు అల్లర్లతోటి ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటే ఫస్ట్ ఎయిడ్ వచ్చిన మరికొంతమంది భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్కారం అండి. జమున,
ఎక్కడి నుండి వచ్చారు?
కిల్లా రోడ్డు, గాజులపేట.
అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడికి వచ్చి నిమజ్జనం చేస్తున్నారు?
11 సంవత్సరాల నుంచి.
ఏ విధంగా అనిపిస్తుందమ్మా ఇప్పుడు 11 రోజులు నవరాత్రి అయితే పూర్తి చేసుకున్నాం కదా, ఈ రోజు నిమజ్జనానికి అయితే వచ్చాం కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది. భగవంతుని దయతోని అంతా మంచిగా ఉన్నది. చాలా సంతోషం అనిపిస్తుంది. నిమజ్జనం రోజు కొంచెం బాధగా ఉంటుంది నిమజ్జనం చేయాలంటే, అంతే.
జై
గణేష్ మహారాజ్ కే గణపతి బప్పా తుల్జావల్జీ
मोरया मोरया रे लोकरिया मोरया रे मोरया मोरया रे मोरया, बोल गणेश महाराज के, बोल गणेश महाराज के।
గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా, జై జై.
ఇక్కడ పిల్లలైతే ఎంతో మంచి ఇట్లా భక్తి శ్రద్ధలతో అయితే వాళ్ళ ఉత్సాహాన్ని అయితే గణపతి బప్పా మోర్యా అనుకుంటూ వాళ్ళైతే నినాదాలు చేస్తూ గణపతి నిమజ్జనం అయితే చేస్తున్నారు. కానీ మరికొంత మాటల్లోనైతే పాపం గణపతి నిమజ్జనం అవుతుంది, ఇన్ని రోజులు ఎలా గడిచిపోయిందో అని చెప్పేసి చిన్న పిల్లలైతే చాలా బాధపడుతున్నారు. ఇక్కడ మరికొంతమంది భక్తులు అయితే ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించి గణపతి నిమజ్జనానికి అయితే రెడీగా ఉన్నారు. మరికొంతమంది మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్కారం. మోహన్ శర్మ.
చెప్పండి సార్, ఇప్పుడు 11 రోజులు వినాయకుడు ఘనంగా భక్తి శ్రద్ధలతో పూజలు అందుకున్నారు కదా, ఈ రోజు నిమజ్జనం కదా, ఏ విధంగా అనిపిస్తుంది? అంటే ఈ 11 రోజులు ఎలాంటి పూజలు అందుకున్నారు, ఎలాంటి నైవేద్యాలు అయితే సమర్పించారు?
వినాయకునికి ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం అంటే వినాయకుడికి చాలా ఇష్టము. అలాగే 21 పత్రాలతోని గణపతికి ఇష్టమైన పత్రము గరకతోని వినాయకునికి పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటే అష్ట ఐశ్వర్యాలను ఇస్తాడని ఒక నమ్మకం. వినాయకుడు పార్వతీదేవికి ప్రియమైన పుత్రుడు. అమ్మవారికి పుత్ర సంతానం లేకుంటే ముందు అశోక సుందరి పుత్రిక ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి కార్తికేయ ఉంటాడు, కానీ ఆయన అమ్మవారికి కాకుండా శివునికే నేను పుత్రునిగా ఉంటా అని చెప్పడం వలన అమ్మవారికి వినాయకుడు నా కుమారుడు కావాలని, ఆ కుమారుని కోసమని పసుపుతోని వినాయక ప్రతిమ చేసి ఆ పుత్రుని పొందడం జరుగుతుంది. కావున అందరూ కూడా ప్రతి సంవత్సరం ఇలాగే మన ఇందూరు పట్టణము, మన భారతదేశం అంతా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
Thank you sir. Madam, మీ పేరు?
నమస్తే. అర్చన.
ఎక్కడ నుండి వచ్చారు?
కుసలగల్లి.
అంటే ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తారా?
ఇక్కడికే వస్తామండి. మేము మా హస్బెండ్ ఇద్దరం కలిసి వచ్చి నిమజ్జనం చేస్తాము.
అవునా?
11 రోజులు ఇంట్లో దేవుడిని ఉంచుకొని నైవేద్యాలు పెడుతూ రోజు పూజ చేసుకుంటూ.
గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఏం తేడా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుందమ్మా, చాలా బాగుంది. ఆ దేవుడి దయవల్ల అంతా బాగుండాలని కోరుకుంటున్నాను.
చూసారు కదండి, ఇక్కడ భక్తుల మాటల్లో అయితే తెలుస్తుంది. రోజుకో నైవేద్యం సమర్పించేసి ఇక్కడ మన వినాయకుడికి ఇష్టమైనది అంటే అన్ని పూలతో పాటు గరకతో పూజిస్తే మాత్రం అన్ని సకల సౌకర్యాలైతే సకల శుభాలు కలుగుతాయని చెప్పేసి భక్తులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే మనకు ముఖ్యంగా వినాయకుడి పూజ అంటేనే గరక పూజతో గరక పూజనే పూజించాలి అని చెప్పేసి అంటారు. మళ్ళీ వినాయకుడికి ఇష్టమైన నైవేద్యం ఉండ్రాల పాయసం కాబట్టి భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో మాత్రం ఇక్కడికి కూడా ఉండ్రాల పాయసం తీసుకొచ్చైతే భక్తులు నైవేద్యంగా సమర్పించి హారతి ఇచ్చి మొక్కులు తీర్చుకొని గణపతి నిమజ్జనం అయితే చేస్తున్నారు. ఇక్కడ మనము వినాయక బావిని అయితే చూసుకున్నట్లయితే ఇక్కడ భక్తులు వెంటనే వెంటనే గణపతి నిమజ్జనం చేస్తున్నారు. నిమజ్జనం చేసిన తర్వాత ఇక్కడ వాటర్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఇక్కడ సిబ్బంది అయితే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ మనకు వాటర్ ట్యాంకులు మాత్రం అయితే అవైలబుల్లో ఉంచారు. వాటర్ ఎప్పటికప్పుడు శుభ్రపరుస్తూ ఎప్పటికప్పుడు ఇట్లా నీట్గా ఉంచుతున్నారు. ఇక్కడ వచ్చే భక్తులకు మాత్రం ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మాత్రం ఇక్కడ ఉన్న సిబ్బంది మాత్రం అన్ని చాలా ఘనంగా ఏర్పాట్లు అయితే జరుపుకుంటున్నారు. భక్తులు కూడా ఎంతో సంతోషంగా వచ్చి మేము ఈ 11 రోజులు నవరాత్రులు ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నాము భక్తి శ్రద్ధలతో. ఈరోజు వినాయకుడి నిమజ్జనం అంటే చాలా బాధగా ఉంది. ఈ 11 రోజులు ఎలా గడిచిపోయాయని చెప్పేసి వారి మాటల్లోనైతే తెలుసుకునే ప్రయత్నం అయితే చేశాము ఇప్పటివరకు. ఇంకా కూడా భక్తులు చాలామంది ఇంకా వస్తూనే ఉన్నారు. ఇక్కడ గణపతి నిమజ్జనానికి అయితే భక్తుల యొక్క కార్లలో ఆటోల్లో మాత్రం పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీ పరంగానైతే నిమజ్జనానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. చిట్టి చిట్టి గణపతులు నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడ చిన్నారులతో ఎంతో మంచి చిన్నారులతో అయితే నిమజ్జనం చేయడానికి అయితే వీళ్ళ ఫ్యామిలీ మాత్రం సిద్ధంగా ఉన్నారు. మరికొన్ని విశేషాలు వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎక్కడి నుండి వచ్చారు?
నమస్కారం అమ్మ. వినాయక్ నగర్.
అంటే ప్రతి సంవత్సరం మీరు ఇక్కడే వచ్చి నిమజ్జనం చేస్తారా?
25 ఇయర్స్ నుండి ఇక్కడనే గణేష్కి నిమజ్జనం చేస్తూ ఉంటాము. 25 ఇయర్స్ నుండి గణేష్ నిమజ్జనం ఇక్కడనే చేస్తాము.
ఎలా అనిపిస్తుంది సార్ మీకు ఇప్పుడు?
మాకు గణపతి పెట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. పిల్లలతోని ఫ్యామిలీతోని ఒక పండగ అంటే 11 రోజుల వినాయక చవితి అంటే చాలా ఆనందకరం, బాగుంటుందండి.